ప్రమాదమని తెలిసి ఎస్ఎల్బీసీపై హెచ్చరికలను పెడచెవిన పెట్టిన సర్కార్. 2020లోనే టన్నెల్ ప్రాంతం డేంజర్ జోన్గా గుర్తింపు. సొరంగంలోని 13.9 కిలోమీటర్ల ప్రాంతంలో నేల బలహీనం, దృఢత్వం లేదని హెచ్చరించిన అంబర్గ్ టెక్ ఏజీ సంస్థ. నీటి ఊట ఉన్నదని తేల్చిన సిస్మిక్ అంచనా నివేదిక. 5 ఏళ్ల నాటి హెచ్చరికల్ని బేఖాతరు చేసిన సర్కార్ నివేదికను తొక్కిపట్టి సొరంగం పనుల కొనసాగింపు. సొరంగంలోకి కెడవర్ డాగ్స్ రెస్క్యూ ఆపరేషన్కు కేరళ నుంచి తరలింపు. దోమలపెంటకు కేంద్ర హోంశాఖ బృందం. ఇంకా తెలియని 8 మంది కార్మికుల జాడ, సంక్లిష్టంగా మారిన సహాయక చర్యలు. మొత్తానికి 2 వారాలు గడిచింది. కార్మికుల మృతదేహాలను గుర్తించడానికే ఇంకా గుర్తించలే, పలానా దగ్గర ఉన్నాయని అంచనా వేసి ఇగో ఈ పలాని ఆ ప్లేస్లో 9 మీటర్ల లోతులో 8 మృతదేహాలు చిక్కుకుపోయినాయి, జల సమాధి అయినాయని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనాకు మాత్రమే వచ్చింది. నిర్ధారణ జరగలే, ప్రాథమిక అంచనాకు మాత్రమే వచ్చింది. కాబట్టి 2020లోనే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే ఇది డేంజర్ జోన్ రా బాబు, దాన్ని ముట్టుకోకూడదు, సొరంగంలో 13.9 కిలోమీటర్ల ప్రాంతంలో భూమి మొత్తం బలహీనంగా ఉన్నది, చాలా పలసగా ఉన్నది, ఏ గోడను ముట్టుకున్నా ఏ వైపు ముట్టుకున్నా కూలిపోయే ప్రమాదం ఉన్నదని 2020లోనే కేసీఆర్ గారు తేల్చిపడేసిండ్లట. 13 కిలోమీటర్లట దగ్గర దగ్గర దృఢత్వం లేదని హెచ్చరించిందట అంబర్గ్ టెక్స్ అనే ఒక ఏజీ సంస్థ. 2-3 సర్వే సంస్థలు కూడా తేల్చి చెప్పినాయి. ఇక అదేవిధంగా నీటి ఊట ఉన్నదని సిస్మిక్ అంచనా వేసిందట. అంత మంచిగా కేసీఆర్ గారు ఒక అవగాహనతోటి ఏకంగా అసెంబ్లీలోనే, ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలవాలని ఏం చేసిండు, అసెంబ్లీలోనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి ఇగో ఎస్ఎల్బీసీ పరిస్థితి ఇది, ఎటు నుండి ఎటు ఏ ఉపద్రవం వచ్చి పడుతుందో తెలియదు, ఎక్కడి నుండి ఏ నీటి ఊట వచ్చి కార్మికులు లోపల ఉంటే చనిపోతారో తెలియదు, ఏ వైపు ఏ మూలను పట్టుకుంటే ఆ మట్టి పెడ్డలు రాలి చనిపోతారో తెలియదు అని inch to inch power point presentation ఇస్తే మన పరమానందయ్య శిష్యులు దాన్ని మళ్ళా ముందటేసుకొని 8 మందిని చంపితే కానీ వాళ్ళకు తృప్తి కలగలే. ఆ గాడికి తీసుకొచ్చిండు పని, నివేదికను పక్కన పెట్టిండ్రు, కథం పనులు ముందటేసుకున్నారు, 8 మందిని చంపిండ్రు, కళ్ళు చల్లబడ్డాయి. కళ్ళు చల్లబడ్డాయిగా సరే, మరి కనీసము 8 మంది చచ్చిపోయిండ్రు, ఇంతవరకు తీయరా? రెండు వారాలు అవుతుంది నీ దిక్కుమాలిన ప్రభుత్వం. కడచూపైనా చూడకుండా ఎత్తివి కదా వాళ్ళ కుటుంబాలను. ఇక 2 వారాలు అంటే ఆల్మోస్ట్ బొక్కలు కావచ్చు, ఇక మొత్తం బొక్కలు ఎక్కడికక్కడికి బొక్కలు కావచ్చు. ఎవల డెడ్ బాడీ ఏంది, ఎవల ముఖం ఏంది అని ఏం గుర్తుపడతాం ఇక.
ఇక ఆఖరికి ర్యాటర్స్ అయిపోయింది, ఆర్మీ అయిపోయింది, అక్కడి నుంచి చెన్నై నుంచి తీసుకొచ్చిన ప్రత్యేక బృందాలు అయిపోయినాయి, మన సింగరేణి నుండి తీసుకొచ్చిన ప్రత్యేక బృందాల దేవులాట అయిపోయింది. ఇక ఆఖరికి డాగ్స్ని తీసుకొచ్చిండ్లే, కేడవర్ డాగ్స్ని తీసుకొచ్చిండ్రు. ఇక అవైనా కనిపెడితే లేదో చూడాలి. కుక్కల మీద ఆధారపడేదాకా వచ్చింది మీ ప్రభుత్వం పరిస్థితి. మనుషులు పనిచేయలేదు, ఇక కుక్కలం పట్టుకాడికి వచ్చింది మీ పరిస్థితి.